అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Bachi rao AI cooking స్కూల్కి welcome అండి. ఈరోజు మన వీడియోలో దొండకాయ పెసరపిండి కర్రీ అండి. చాలా బాగుంటుంది. మనకి ఈ యొక్క మనకి వేడి ఎక్కువగా ఉన్నప్పుడు మనకి చలవ చేస్తుంది. చలవగా బాడీలో హీట్ ఎక్కువగా ఉన్నప్పుడు కూడా చాలా మంచిది, ఒంటికి ఆరోగ్యానికి కూడా మంచిది. పెసరపిండి కడుపు నొప్పి కూడా రాదండి, చీము కూడా పట్టదంటారు పెసరపప్పు అయితే. ఇక్కడ మనకి తీసుకున్నట్లయితే మనకి దొండకాయలను ఒక అర కేజీ దొండకాయలు తీసుకొని శుభ్రంగా కడిగి మీరు పొడుగ్గా నాలుగు ముక్కల కింద, పక్షాల కింద నాలుగు ముక్కల కింద కట్ చేసుకోండి. నాలుగు ముక్కల కింద కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. దాంట్లో అవి కొద్దిగా పక్కన పెట్టేసుకొని కొద్దిగా ఉప్పు పసుపు కూడా దాంట్లో కలిపేసి పక్కన పెట్టండి. అంటే 20 నిమిషాలు ఉంచిన తర్వాత పిండేస్తే కొంచెం మెత్తపడడం కోసం అనమాట పక్కన పెట్టండి. అంటే గరుగ్గా కొంచెం కరక కసకసగా ఉన్నట్లుగా ఉంటాయని. స్టవ్ మీద మూకుడు పెట్టేసుకొని అందు మీద నూనె వేయకుండా ఒక అర కేజీ దొండకాయలకి ఒక కప్పు పెసరపప్పు, అందులోనే 4-5 ఎండుమిరపకాయలు, ఇష్టమైన వాళ్ళు కొద్దిగా జీలకర్ర, ఇంగువ కొద్దిగా వేసి ఇవన్నీ కూడా వేయించేసి మొత్తం ఒకేసారి వేయించి మిక్సీలో పొడి కొట్టి పక్కన పెట్టేసుకోండి. లేదా దంచుకున్నా పర్వాలేదు, రోట్లో ఓపికన్న వాళ్ళు. పౌడర్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ మీద మూకుడు పెట్టేసుకొని ముందర నూనె పోసుకున్న 5-6 స్పూన్లు కొంచెం హైలో బాగా కాగిన తర్వాత సిమ్లో పెట్టేసుకోండి. మీడియంలో కూడా సిమ్లో పెడితే బాగుంటుంది, కూర బాగా ఉడుకుతుంది. పెట్టేసి మనం ఉడికించుకున్నటువంటి ఈ దొండకాయ అదే ఈ దొండకాయల్ని మరుగునీళ్ళలో వేసేసి వార్చేస్తారు. అలానే చేసుకోవచ్చు. ఉప్పు పసుపు ఇలా వేసి బాగా పెట్టేసి 15 నిమిషాలు ఉంచినా పర్వాలేదు. మొత్తం మెత్తపడిపోయింది, కొంచెం మెత్తగా ఉంటాయి. అలాంటి వాటి నూనెలో వేసేసి కొద్దిగా వేగిన తర్వాత అందులో మనం సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. వేసుకునేటటువంటి ఉల్లిపాయ వద్దని వాళ్ళు మానేసేసి సన్నగా తరిగిన అల్లం ఒకటి వేయండి. వేసిన తర్వాత కొద్దిగా కరివేపాకు కానీ కొత్తిమీర కానీ కొద్దిగా తరిగిన అదే కరివేపాకు కూడా సన్నగా కట్ చేసినది వేసిన తర్వాత కొద్దిగా బాగా మూత పెట్టేసి ఒక 15 నిమిషాలు ఉంచిన తర్వాత, అంతకుముందు ఉప్పుతో ఊరబెట్టుకున్నటువంటి వాళ్ళు లైట్గా ఉప్పు వేసుకోండి. వేడిలో వేసినటువంటి వాళ్ళు మాత్రం తగినంత ఉప్పు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అల్లం కూడా సన్నగా తగిన అల్లం వేసుకోవాలి. అల్లం ఇష్టం లేనటువంటి వాళ్ళు ఉల్లిపాయలు వేసుకోవచ్చు. ఏదో ఒకటే వేయండి, రెండు వేస్తే బాగుంటుంది కాబట్టి. అలా వేసుకున్న తర్వాత అప్పుడు మనం ఏదైతే ఈ పౌడర్ ఉంది కదండి, బాగా ఇది ముక్కలు బాగా ఉడికప్పుడు ఈ పౌడర్ పైన వేసేసి ఒక 15 నిమిషాలు ఉంచేసేసి దింపేస్తే ఇలా రుచికరమైనటువంటి ఇది రెడీ అవుతుంది. ఇందులో కొంతమంది ఒక హాఫ్ కప్పు పెరుగు కానీ వేసుకుంటే బాగుంటుంది. పెరుగు వేసుకునేటువంటి వాళ్ళు కొద్దిగా ధనియాల పౌడరు ఆ పెరుగులో కలిపి వేస్తారు. లేదంటే మామూలుగా కొద్దిగా నీళ్ళల్లో ధనియాల పౌడర్ వేసేసి పైన దింపే ముందర వేసి దించేసినట్లయితే రుచికరంగా తయారవుతుంది. ఇంతలో చింతపండు పులుసు వేసుకోవద్దు, ఆ టేస్ట్ మారిపోతుంది కాబట్టి వేయకూడదు. నిమ్మరసం కూడా పిండకండి. అదే విధంగానే దించేసుకోండి. ఇలా రుచికరమైనటువంటిది మీకు తయారైపోతుంది. పచ్చిమిరపకాయలు కూడా మనం ఎనిమిరపకాయలు ఒక 4 పచ్చిమిరపకాయలు కూడా దొండకాయలతో పాటుగానే వేసి ఉడికించండి, బాగుంటుంది రుచికి. దీన్ని టొమాటో మిక్స్ చేయొద్దు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని కొత్త వీడియో ముందుకు వస్తాను. Thank you.